సువార్త ప్రకటించని ఎడల నాకు.
మరికొందరు గత రాత్రి మనం ధ్యానం చేసుకున్నాం, భక్తులమని అనుకుంటూ వస్తారు, లేకపోతే దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు, సేవకులు కూడా మమ్మల్ని మర్చిపోయారు అనుకుంటూ వచ్చేవారు కూడా ఉన్నారు. వారవచ్చు, ఈరవచ్చు, ఎవరవచ్చు, ఈ పూట దేవుని వాక్యము చెప్తూ ఉన్నమాట, ఇశ్రాయేలు వినుము, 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 వినుము. ఇశ్రాయేలు వినుము, వినుము. ఎవరైతే వినగలిగిన బుద్ధి కలిగి ఉంటారో, ఎవరైతే వినే మనస్సు కలిగి ఉంటారో వారితో ప్రభు మాట్లాడుచు ఉన్న మాట. దేవునికి స్తోత్రం. ఆయన సన్నిధిలోనికి వచ్చిన ప్రతి ఒక్కరితో ఆత్మదేవుడు మాట్లాడలేడు. భక్తులము అని బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరితో ఆత్మదేవుడు పరసంబంధమైన ఆత్మ సంబంధమైన అనుభవాలు నేర్పించలేడు. అట్టి వారందరూ యేసయ్యకు శిష్యులుగా పిలువబడలేరు. ఎవరైతే ఆత్మదేవా నా తండ్రి నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా,
నీవే మాట్లాడుమయ్యా.
అయ్యా నీవు మాట్లాడితే నేను బ్రతుకుతాను, నీవు మాట్లాడితే నేను బ్రతుకుతానయ్యా, నీవు మాట్లాడయ్యా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ప్రభువు మాట వినకుండా అతడు తిరగవలసిన తిరుగుడు తిరిగేశాడు, నడవవలసిన మార్గాలన్నీ నడిచేశాడు. తమ శక్తిని, తమ ఎనర్జీని, తమ ధనాన్ని, తమ వయస్సుని, తమ యవనప్రాయాన్ని అంతా కూడా వృధా చేసుకున్నాడు.
జీవితం అంతా అయిపోయిన తరువాత, బ్రతుకంతా అయిపోయిన తరువాత ఒకరోజు పరాపిస్తూ ప్రలాపిస్తూ ఒక మాట అంటున్నాడు, అయ్యా ఒక్క మాట చాలు, నాతో మాట్లాడయ్యా. అయ్యా ఒక్క మాట చాలు, మీరు నాతో మాట్లాడండి ప్రభువా. మీరు ఒక్క మాట మాట్లాడితే నేను బ్రతుకుతానయ్యా. దేవునికి స్తోత్రం. అయ్యా లక్షలు ఖర్చు పెట్టినా నేను బ్రతకలేను. ఇప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా నేను బ్రతకలేను. నీవు కానీ ఒక్క మాట మాట్లాడితే నేను బ్రతుకుతానయ్యా. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభో. నాతో నీవు
మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభో.
నాతో నీవు
మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభో.
నే బ్రతికెదను ప్రభో. నా ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ఆ మాట విలువ తెలిసింది. ఆ మాట విలువ తెలిసింది. ఎప్పుడు ఆ వ్యక్తికి ఆ మాట విలువ తెలిసిందంటే, శత్రువు చేతికి అప్పగించబడిన తరువాత, పాపపు బంధకాల చేత బంధించబడిపోయిన తరువాత, రెండు నేత్రాలు పీకబడిన తరువాత, పోయిన తరువాత, అంధుడుగా మార్చబడిన తరువాత, శక్తిహీనుడు అయిపోయిన తరువాత, మరికొద్ది క్షణాల్లో అతని తల శత్రువు నరకబోతుండగా అడుగుతున్నాడు ఈ మాట. ఒక్క మాట నువ్వు మాట్లాడితే నేను బ్రతుకుతానయ్యా. నా దేవుడు పలుమార్లు పలుమార్లు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. యవన బలము చేత, ప్రభు ఇచ్చిన ఆయుష్ చేత, ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి లోకములో పరుగెత్తుతున్నాడు. కానీ ప్రభు వైపు ఆ వ్యక్తి చూడలేకపోయాడు. ఒక్క క్షణం ఆగి ప్రభు మాట ఆలకించలేకపోయాడు. అందుకే ఈ పూట చేరి వచ్చిన వారితో నా ప్రభు మాట్లాడుతున్న మాట, ఇశ్రాయేలు, కాస్త విను, విను. అది ఇది అనుకుంటూ నీ మనసుకు నచ్చినట్లు, నీ ఆలోచనకు తగినట్లు నువ్వు అనుకోవద్దు. నేను చెప్పే మాట ఒక్కసారి ఇను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు నుంచి ఆ 9 అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. చదవగలిగిన వారు చదవండి.
ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల
ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను.
జనములను
వారు ఎవరంటే నీకంటే శక్తి కలిగిన వారు, నీకంటే బలము కలిగిన వారు, ఆకాశమంటూ ప్రాకారము గల
ఆకాశ గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై
గొప్ప పట్టణములను స్వాధీనపరుచుకొనుటకై
నేడు నీవు యొర్దానును దాటబోవుచున్నావు.
నేడు నీవు యొర్దానును దాటబోవుచున్నావు.
ఆ ప్రజలు గొప్పవారు,
ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నతమైన శరీరము కలిగిన బలాఢ్యులు, వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు.
అనాకీయుల ఎదుట ఎవరు నిలువగలరు అను మాట
అనాకీయుల ఎదుట ఎవరు నిలవగలరు అను మాట నీవు వింటివి కదా.
నీవు వింటివి కదా. కాబట్టి నీ దేవుడైన యెహోవా
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్నివలే
తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవచ్చున్నాడని.
నీ ముందల దాటిపోవుచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఒకటి అనుకుంటా మందిరాలకు వచ్చేయటం కాదు. ఏదో నీ మనసుకు నచ్చినట్లు ఇక్కడంతా జరగాలని, నీవు చెప్పినట్లు అందరూ వినాలని, నీకు అనుకూలముగా అందరూ పోవాలని అనుకుంటూ నీ సమయాన్ని గడుపుతున్నావు. లేకపోతే అయ్యా కాస్త నీరసంగా ఉంది, నాకు ఆరోగ్యం ఉంటే చాలు అనుకుంటూ వస్తున్నావు. లేకపోతే ఈ సమస్యకు పరిష్కారం అయిపోతే, లేకపోతే ఈ బాధ తిరిగిపోతే అయ్యా నీ సన్నిధికి ఏదో తులమో పొలమో ఇచ్చేస్తానయ్యా అని అనుకుంటూ వస్తున్నావు. లేకపోతే నేను భక్తుణ్ణి, నేను భక్తురాలను అనుకుంటూ వస్తున్నావు. లేకపోతే నేనే తెలివైన వ్యక్తిని, గొప్ప వ్యక్తిని అనుకుంటూ వస్తున్నావు. అదంతా తీసి పక్కనెట్టు. ఇశ్రాయేలు నా మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా ఏంటయ్యా నీ మాట నేను వింటాను, నీ మాట నేను వింటానయ్యా, అయ్యా ఆ వ్యక్తి వలె నేను చేయనయ్యా, నీ మాట వింటానంటే, నీకంటే గొప్ప జనములు ఆకాశమంటూ ప్రాకారము కలిగిన గొప్ప పట్టణాలను స్వాధీనపరుచుకొనుటకై. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఊహకు మించిన కార్యములు నా దేవుడు నీ జీవితములో చేయాలని ఆశపడుతున్నాడు. ఊహకు మించిన కార్యాలు నీ జీవితములో చేయాలని నా దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన నీ జీవితంలో కార్యాలు చేయాలంటే నీ స్థాయి ఎలా ఉండాలి, నీ స్థితి ఎలా ఉండాలి అని చూసినట్లయితే నీవు దేవుని మాట వింటే చాలు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయములో ఒక మాట రాయబడి చదవద్దు. నీ దేవుడైన యెహోవా మాట ఎలా వినాలమ్మా? శ్రద్ధగా వినాలి. ఎలాగమ్మా? శ్రద్ధ. నీకు లోకం మీద ఉన్నంత శ్రద్ధ, లోక సంబంధమైన కార్యాలు పట్ల ఉన్నంత శ్రద్ధ దేవుని మాట పట్ల ఉండదు. ఏదైనా నీ బ్రతుకులో అశ్రద్ధగా చేసేది ఏదైనా ఉందంటే అది భక్తి అని నేను చెప్పటానికి ఏ సందేహము లేదు. ఎందుకనంటే అన్నీ శ్రద్ధగా చేస్తాం. ఎట చేస్తాం? అన్నీ శ్రద్ధగా చేస్తాం. నువ్వేది చేసినా చాలా శ్రద్ధగా చేస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మీరందరూ వంట చేసి ఇంటి దగ్గర పెట్టొచ్చారు. కారం వేసేసిన తర్వాత ఒక్క 2 క్షణాలు అటు ఇటు అని ఏదో ఒక గంట ఆగిన తర్వాత అందులో పులుసు పోద్దాం, నీళ్లు పోద్దాం అనుకుంటారా అమ్మా? సరిగ్గా సమయానికి అందులో పోయవలసిన పులుసు కానీ అందులో పోయవలసిన నీళ్ళు కానీ పోసేస్తారు. అమ్మ ఒక పూట ఆగొచ్చు కదా, ఒక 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 అరగంట ఆగొచ్చు కదా, నెమ్మదిగా పోయొచ్చు కదంటే అమ్మ పాస్టర్ గారు మొత్తం మాడిపోద్ది. ఏమైపోద్ది? ఇక అది తింటాకు ఉపయోగపడదు, దెబ్బలో వేయటం ఈ పూట. ఎక్కడ వేయటము? ఎందుకంటే మాడి కంపు వచ్చేస్తుంది. ఏ కంపు వచ్చేస్తే వీధంతా మాడి కంపే, ఇల్లంతా మాడి కంపే. దేవునికి స్తోత్రం. ఏది ఏమైనా మీరందరూ కూడా చాలా శ్రద్ధగా చేస్తారు. మీరు ఎలా చేస్తారమ్మా? కూర ఎలా చేస్తారు? చాలా శ్రద్ధగా చేస్తారు. దేవునికి స్తోత్రం. అవును కదా? చెప్పాలి, చాలా చాలా శ్రద్ధగా చేస్తారు. దేవునికి స్తోత్రం. అది మాత్రమే కాదు, మీరు ఏది చేసినా శ్రద్ధగా చేస్తారు. మీరు ఏది చేసినా చాలా శ్రద్ధగా చేస్తారు. అశ్రద్ధగా చేసేది ఏదైనా ఉంది అంటే నేను సందేహము లేకుండా చెప్పగలను, భక్తి విషయము. ఏ విషయము?
పావచ్చులే, ఎల్లొచ్చులే, కంగారేంటిలే. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ 28వ అధ్యాయములో ఎవరైతే యెహోవా మాట, మనుషుల మాట కాదు, యెహోవా మాట శ్రద్ధగా, ఎట్లమ్మా? శ్రద్ధగా, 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 శ్రద్ధగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రద్ధగా వింటారో అక్కడ చాలా ఆశీర్వాదాలు. ఈ ఆశీర్వాదాలన్నీ వారి మీద ప్రాప్తిస్తాయి. ఎలాగ వాళ్ళు ఏ క్వాలిఫికేషను ఏ స్థాయిలో ఉంటాయి ప్రాప్తిస్తాయి అంటే, వాళ్ళు యెహోవా మాట శ్రద్ధగా విన్నప్పుడు. అదే వాక్యము ఇక్కడ రాయబడి ఉంది, ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప జనములు ఆకాశమంట ప్రాకారములు గొప్ప పట్టణములను నీవు స్వాధీనపరుచుకుంటున్నావు, నీ సొంతము చేసుకుంటున్నావు. ఇది ఒక ఎత్తైన ఉన్నతమైన ఆశీర్వాదము. నా జీవితములో ఈ ఆశీర్వాదాన్ని నేను అందుకోలేను, నా బిడ్డలు కూడా ఈ ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోలేరు. ఇదిగో మా తాత పేదవాడు, మా తండ్రి పేదవాడు, నేను పేదవాడినే, ఇదిగో నా బిడ్డ కూడా రేపు పేద స్థితిలోనే బ్రతకాలి అని నువ్వు అనుకుంటున్నావేమో. విశ్వసించిన వారి జీవితంలో, దేవుని మాట పట్ల శ్రద్ధ కలిగిన వారి జీవితంలో ఈ పూట దేవుని వాక్యం చెప్తుంది, ఇదిగో అలాంటి ఉన్నతమైన పట్టణములను నీవు స్వాధీనపరుచుకొనబోతున్నావు, అది నీ సొంతమవుతుంది. నీ ఎదుట ఉన్నది ఏదైనా ఉన్నతమైనది ఏదైనా ఉందేమో, అది నా వల్ల కాదు అనుకుంటున్నావేమో. నీవు కొనాలనుకున్నది, నీవు స్వాధీనము చేసుకోవాలనుకున్నది, నువ్వు సంపాదించుకోవాలనుకున్నది అది ఏదైనా ఎంత గొప్పదై ఉండొచ్చు. కానీ నా దేవుని వాక్యము చెప్తున్న మాట, అది నీ స్వాధీనమైపోతుంది. దేవునికి స్తోత్ర. అది నీ సొంతమైపోతుంది. దేవునికి స్తోత్ర. ఇప్పుడంటే యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వింటే, ఎట్లమ్మా? యెహోవా మాట ఎట్లా వింటే? శ్రద్ధగా వింటే. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డ, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఒక పాస్టర్ గారు ఒక పుట్టినరోజుకి పిలువబడ్డారు. మీకు గతంలో కూడా చెప్పినట్లు అనిపిస్తుంది, మరొకసారి గుర్తు చేస్తా. పిలిచినప్పుడు ఆ ఇంటికి పాస్టర్ గారు వచ్చారు, ప్రార్థన చేశారు. అయితే ఆ ఇంటి మనిషి బడాయి మనిషి. చెప్పాలి, ఎలాంటి మనిషి అమ్మా? అమ్మమ్మ ఎలాంటి మనిషి? బడాయి మనిషి. ఎందుకని బడాయి మనిషి అన్నానంటే, పాస్టర్ గారికి పాయసం ఎండి గిన్నెలో పెట్టి ఎండి స్పూన్ ఇచ్చింది తింటాకి. అమ్మా, ఎండి గిన్నెలో పెట్టి ఎండి స్పూన్ ఇచ్చింది బడాయి మనిషి. నా బడాయి అందరూ చూడాలి, నా బడాయి అందరూ చూడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బడాయి మనుషులు, దేవునికి స్తోత్రం. ఈ పాస్టర్ గారు ఆ స్పూనుతో చక్కగా ఎండి తినేసి, ప్రభువా నీకు స్తోత్రాలు, ఇవాళ ఎండి స్పూన్తో ఆ ఎండి గిన్నెలో పాయసం తింటాకు కృప చూపారని ఆమె అటు ఇటు తిరుగుతుంటే తినేసేసాడు, ప్రార్థన చేసేసాడు. ఇక ప్రార్థన చేసిన తర్వాత మనిషి వెళ్ళిపోయింది. పాస్టర్ గారు ప్రార్థన చేస్తూ ఉండగానే ఆ మనిషి వెళ్ళిపోయింది. ఎక్కడికి పోయింది చెప్పాలి? బడాయి మనిషి కదా, ఎక్కడికి వెళ్ళిపోయింది అమ్మా? చిల్లర మార్చుకొస్తాకి. ఎక్కడ పోయింది? ఆ చిల్లర మార్చుకొస్తాకి వెళ్ళిపోయింది, చిల్లర కోసం వెళ్ళిపోయింది. ఎట్లయితేనే తిరిగి అంగళ్ళు తిరిగి ఊరంతా అంగళ్ళు తిరిగింది, అంగళ్ళు తిరిగింది. ఏమైనా కొంటే కదా వాళ్ళు ఇచ్చేది. ఎట్టయితే బడాయి మనిషి ఏడో పట్టుకుంది, పని చినిగిపోయిన కాగితం ఒకటి పట్టుకుంది, 10 రూపాయల కాగితం తెచ్చేసి పాస్టర్ గారికి ఇచ్చేసి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక పాస్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఇక ఈ బడాయి మనిషి ఇక ఆ పాయసం వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకంతా పెట్టి ఎంత చేసి ఎంత చేసి మొత్తం అన్నీ సదురుకుందాము, ఇల్లు సెట్ చేసుకుందాం అని చూసేసరికి అన్నీ ఉన్నాయి, కానీ ఒక స్పూన్ తగ్గిపోయింది, అది ఎండు స్పూన్. పాస్టర్ గారికి బ్యాగ్లో చేసుకున్నాడు స్పూన్ అనుకుంటుంది, అడగలేకపోతుంది, ఫోన్ చేయలేకపోతుంది. కానీ పాస్టర్ గారి మీద చాలా బాధ ఉంది బడాయి మనిషికి. దేవునికి స్తోత్రం, మరల ఒక నెల తర్వాత పాస్టర్ గారు వచ్చి, ఏమా చర్చికి కూడా రాలేదు పుట్టినరోజుకి, అయితే పిలిచి అంత అడవుడు చేసావు మనిషివి, ఏం చర్చికి కూడా రాలేదంటే పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు అంటుంది. చెప్పమ్మా అసలు ఏం జరిగింది చెప్పమ్మా. పాస్టర్ గారు ఆ రోజున అసలు ఏం జరిగిందో తెలియదండి, నేను ఇల్లు వదిలేసి అంగళ్ళ చుట్టూ వెళ్ళిపోయిన చిల్లర కోసం. అప్పటి నుంచి ఏం కనిపించట్లేదు, ఏం కనిపించట్లేదు, ఎండు స్పూన్ కనిపించట్లేదు. మరి పాస్టమ్మ చేసిందని లేదు కానీ నాకు మీరు కాదు కానీ ఏదో పిల్లలు మీ వెనకాల వచ్చే పిల్లలు అంటూ లేదో ఏ అంటుంది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా అనేసరికి పాస్టర్ గారు ఏముందిలేమ్మా, దేవుడు ఇస్తాడులే నీకు, పోగొట్టుకున్న వాటికంటే దేవుడు ఎక్కువ ఇస్తాడులేమ్మా, ప్రార్థన చేస్తాను, బైబిల్ తెచ్చుకున్నాడు. ప్రార్థన చేస్తాను, అసలు బైబిల్ లేకుండా నేను ప్రార్థన చేయను అందంట. బైబిల్ లేకుండా ప్రార్థన చేయండి అని వెళ్ళేసి బైబిల్ తీసుకుని బైబిల్ని దులుపుకుంటా ఏం చేసుకుంటా బూజు దులుపుకుంటా తెచ్చేసింది. తెచ్చేసి పాస్టర్ గారు లేక లేక చేయించుకున్నానండి సెట్టు, ఆ సెట్లో స్పూను తగ్గేసరికి అస్సలు నాకు నిద్ర పట్టట్లేదండి. ఈ కరువు రోజుల్లో ఇంకో స్పూన్ చేసుకోలేక అసలు నాకు నిద్ర పట్టలేదండి. ఆ స్పూన్ కొరకు ఏదైనా ప్రార్థన చేయండి పాస్టర్ గారు గట్టిగా. దేవునికి స్తోత్రం. అమ్మా ఒకసారి నీ బైబిల్ ఓపెన్ చేయమ్మా అన్నాడంట. ఓపెన్ చేసేసరికి ఆ సహోదరి బైబిల్లో పెట్టాడు ఈ పాస్టర్ గారు స్పూన్. ఆ రోజు ఆ మనిషి చిల్లరకు పోయినప్పుడు ఈ స్పూన్ అందులో పెట్టి చెప్పేసేసాడు. అంటే ఆ మనిషి నెల రోజులు బైబిలు ఏం తీయలేదు, నెల రోజులు బైబిల్ ఆ మనిషి తెరవలేదు. ఆ మనిషి భక్తి పాస్టర్ గారికి అర్థమైపోయింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని మందిరములోనికి వచ్చినప్పుడు మాత్రమే కాదు, నీవు ప్రతిదినము కూడా ఒక శ్రద్ధ కలిగి నాతో మాట్లాడు ప్రభు అంటే ఆయన వాక్యమై ఉన్న దేవుడు. ఆయన ఎవరమ్మా? వాక్యమై ఉన్న దేవుడు. ఆ వాక్యమై ఉన్న దేవుడు నీతో సూటిగా, నీతో తేటగా ఆయన మాట్లాడే దేవుడు. ఆమేన్. మాట్లాడే దేవుడు ఆమేన్. మాట్లాడే దేవుడు ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఏదైతే నువ్వు స్వాధీనపరుచుకోవాలనుకుంటున్నావు, ఏదైతే నా బిడ్డలు ఈ విధమైన ఆశీర్వాదకరముగా నా బిడ్డలు ఉండాలని నువ్వు కోరిక కలిగి ఉన్నావో, ఆ స్థితిలో నీ బిడ్డలను ఉంచాలని, నీ కుటుంబాన్ని ఉంచాలని, ఆ విధముగా నీ బిడ్డలను గొప్ప చేయాలని నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అయితే నీవు లోక సంబంధమైన వాటి ఉన్న శ్రద్ధను కానీ ఒక్కసారి ఆయన మాట మీద పెడితే ఆయన మాట నీ జీవితానికి ఆశీర్వాదాన్ని అనుగ్రహించుచున్నది. ఆమేన్, ఆమేన్. ఆ తదుపరి మాటలు మనం చదివితే రెండో వాక్యాన్ని, నువ్వు యొర్దానును దాటబోవుచున్నావు,
ఆ ప్రజలు గొప్పవారు,
ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నతమైన వారు.
ఉన్నత దేహులు.
వాళ్ళు ఎవరమ్మా? వారు ఎంత గొప్పవారై ఉండొచ్చు, ఎంత ఉన్నతమైన వారై ఉండొచ్చు, వాళ్ళు ఎంత బలాఢ్యులై ఉండొచ్చు, వారు ఎంత శక్తివంతులై ఉండొచ్చు, వారు నీ ఎదుట నిలవలేరు, వారు నీ ఎదుట ఉండలేరు, వారు నీ ఎదుట జీవితాన్ని కొనసాగించలేరు. దేవునికి స్తోత్రం. నీకు విరోధముగా నిలిచిన వారు, నీకు గోతులు తీసేవారు, నీకు హాని తలపెట్టేవారు, నిన్ను అనచాలని చూసేవారు, నీ క్షేమము కోరలేని వారు, నిన్ను ఇబ్బంది పెట్టేవారు, వారు ఎలాంటి వారై ఉండొచ్చు, ఎలాంటి సమస్యలు నీ జీవితంలో నీవు అనుభవిస్తూ ఉండొచ్చు. అయితే నీవు ఆయన మాట శ్రద్ధగా వినినప్పుడు, ఆయన మాట నీవు శ్రద్ధగా వినినప్పుడు ఆయన చెప్తున్నాడు, నా తల్లి, నా సహోదరి, ఆయన చెప్తున్నాడు, ఆయన నీ జీవితంలో నీ పక్షమున నిలిచి సహాయము చేయగలడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. సహాయము చేయగలడు. దావీదు గొలియాతు మీద యుద్ధము చేయటానికి వెళ్ళాడు. ఇది మనం ఎన్నోసార్లు ధ్యానం చేసుకున్నాం. దావీదు చిన్నవాడని, దావీదు పొట్టివాడని మీ అందరికీ తెలుసు. ఆ యొక్క గొలియాతు చూసినట్లయితే ఉన్నతమైన దేహము శరీరము కలిగిన వాడు, అందనంత ఎత్తైనవాడు, అందనంత ఎత్తైనవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందనంత ఎత్తైనవాడు. సందే ఇట్లా. ఏంటి మీ సమస్య ఎక్కడ? దేవునికి స్తోత్రం. ఇప్పుడు గొలియాతు, మా ఎవరు? గొలియాతు, దావీదు. దేవునికి స్తోత్రం.
ఈ యొక్క దావీదు ఎదుట ఈ గొలియాతు ఉన్నాడు. దావీదు గొలియాతుని మనం చూసినట్లయితే గొలియాతులో దావీదు పావు భాగము కూడా లేడు. ఏం లేడమ్మా? పావు భాగం కూడా లేడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇదే దేవునికి స్తోత్రం. సుధారాణి, సంధ్య నేను నీ మీదకు వస్తున్నాను అని సంధ్యత చెప్తే సంధ్య ముందు నవ్వుద్ది. ఏం చేస్తే? ఏం చేస్తామా? ముందు ఏమొస్తుంది? నవ్వు వస్తుంది. ఎందుకనంటే గొలియాతు యుద్ధభ్యాసము కలిగిన వాడు, గొలియాతు పోరాటము చేయగలిగిన వాడు, గొలియాతు యుద్ధము చేయగలిగిన వాడు. గొలియాతు పని ఏంటంటే ఎదట వ్యక్తిని హతమార్చడమే అతను నేర్చుకున్న పని. గొలియాతు తీసుకున్న ట్రైనింగ్ ఏంటి? చదువు, సంధ్య, వంట, ఇంటి పని, వంట పని, చేతి పని, కూలి పని, అలాంటివి ఏం కాదు. గొలియాతు నేర్చుకున్నది ఏం పని? ఎదటి వ్యక్తిని సర్వనాశనము చేసే పని. గొలియాతు ఆలోచన ఏంటంటే ఎదటి వ్యక్తి క్షేమము కోరలేని వ్యక్తి. అక్కడ నేను చదివితే గొలియాతు నోట నుంచి ఏమొస్తాయంటే శాపాలే వస్తాయట. ఏమొస్తాయి? దేవతల పేరు చెప్పి శపించేవాడట. చదవగలిగిన వారు మొదటి సమూయేలు గ్రంథం.